ఈ రోజు ఫోన్ ట్యాపింగ్ విషయంలో కేటీఆర్ గారి విచారణ పైన అసలు ఎలాంటి ఉత్కంఠ చెలరేగుతుందంటారు పార్టీ విషయంలో?
10,000% బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్ కాబట్టి ఆయనకు మేము అండగా ఉంటాము. రాష్ట్రంలోని నలుమూలల నుంచి వస్తున్నాం. ఎందుకు అనంటే ఇదంతా ఉత్త కేసు అని చెప్పేసి స్వయాన సుప్రీంకోర్టుగా నుంచి గైడ్ లైన్స్ ఉన్నాయి. అయినా కూడా ఇవాళ రేవంత్ రెడ్డి అనేటోడు దావోస్లో కూర్చొని ఒక స్విమ్మింగ్ పూల్లో కూర్చొని ఆయన ఒక స్క్రీన్ పెట్టుకొని ఇలా పైశాచిక ఆనందం పొందడం అంటే ఇది ఏందండి, చిల్లర కాకపోతే. యాక్చువల్గా ఇవాళ మీరు అబ్జర్వ్ చేస్తే తెలంగాణ భవన్లో దాదాపుగా 200 నుంచి 300 మీడియా ఛానళ్ళు వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి? యాక్చువల్గా జరిగింది గ్రౌండ్లో బొగ్గు కుంభకోణం జరిగింది, అక్కడ టెండరింగ్ ప్రాసెస్లో కుంభకోణం జరిగింది. కానీ మీడియా అక్కడ పోకుండా ఇటు డైవర్ట్ చేయడంలో భాగంగా ఇవాళ కేటీఆర్ గారి మీద, నిన్న హరీష్ రావు గారి మీద సిట్టు విచారణ అని చెప్పేసి నోటీసులు ఇవ్వడము చాలా దౌర్భాగ్యం. దీన్ని మేము బీఆర్ఎస్ విద్యార్థి భాగం నుంచి తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మిస్టర్ రేవంత్ రెడ్డి, మేము ఒకటే చెప్పదలుచుకున్నాం. ఎందుకనంటే నువ్వు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు 420 హామీలను తప్పుదోవ పట్టించడం కోసము రేపటి రోజున మున్సిపల్ ఎన్నికలలో నీకు చెప్పుతోటి తీసుకొని జనాలు కొడతారనే ఉద్దేశంలో భాగంగా నిత్యం ప్రజల పక్షాన కేటీఆర్ గారు, హరీష్ రావు గారు అడుగుతున్నారని చెప్పేసి ఇలా వారి మీద కక్షపూరితంగా నువ్వు ఇలా నోటీస్ చేయడం అనేది చాలా హేమైన చర్యగా మేము భావిస్తా ఉన్నాం. ఇలాంటి లత్కోర్ రాజకీయాలు, ఇలాంటి కక్షపూరిత రాజకీయాలు, ఇలాంటి వ్యభిచార రాజకీయాలు, ఇలాంటి దౌర్భాగ్యపు రాజకీయాలు చేస్తే తస్మత్ జాగ్రత్త. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం అనేది పోరాటాల గడ్డ. ఇక్కడ నక్సలిజము, తెలంగాణ తొలిదేశ మలిదేశ ఉద్యమము, ఇలాంటి రైతాంగ సాయుధ పోరాటం లాంటి పుట్టిన నేలలో ఇలాంటి లత్కోర్ రాజకీయాలు చేసే జనాలు అబ్జర్వ్ చేయరా? తెలంగాణ రాష్ట్ర ప్రజలంటేనే విఘ్నులు, తెలంగాణ రాష్ట్ర ప్రజలంటేనే చైతన్యవంతులు కదా. ఇలాంటి నేల మీద నువ్వు ఇలాంటి లత్కోర్ రాజకీయాలు, ఇలాంటి అబద్ధపు రాజకీయాలు చేయడం చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి.
ఫోన్ ట్యాపింగ్ మీరు జరగలేదు అంటున్నారు, కానీ పార్టీలు మొన్నటి వరకు ఉన్న కవిత గారే వాళ్ళ హస్బెండ్ది ఆమెది కూడా ఫోన్ ట్యాప్ అయిందని చెప్పేసి ఆమె మాట్లాడడం జరుగుతుంది.
ఇప్పుడు ఒకటి వినండి మేడం, కవిత గారి స్టేట్మెంటో లేకపోతే ఇంకెవరి స్టేట్మెంటో కాదు. ఇవాళ భారతదేశంలో సుప్రీం ఎవరైనా ఉన్నారు అని అంటే సుప్రీంకోర్టే, దానికి మించినది ఏది లేదు కదా. అలాంటి సుప్రీంకోర్టే దాని మీద క్లీన్ చిట్ ఇచ్చింది కదా. ఫోన్ ట్యాపింగ్ జరగలేదురా బాబు, ఇలాంటివి ఎందుకు చేస్తున్నారని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత కూడా ఆ గైడ్ లైన్స్లు ఫాలో కాకుండా ఇవాళ మున్సిపల్ ఎలక్షన్లు వచ్చినాయని చెప్పేసి ఎట్ the same time ఇలా రేవంత్ రెడ్డి గారి మీద వ్యతిరేకత పెరిగిపోయిందని, అదేవిధంగా బొగ్గు కుంభకోణంలో రేవంత్ రెడ్డి బామ్మర్ది ఉన్నాడని, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సంబంధించిన వాళ్ళు ఉన్నారని చెప్పేసి, పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించిన వాళ్ళు ఉన్నారని చెప్పేసి, ఇలాంటి వాళ్ళ యొక్క ఇప్పుడు రేవంత్ రెడ్డి అనేటోనికి కడుపులో నొప్పి వస్తే ఓ 3 సిరప్లు దగ్గర పెట్టుకున్నాడు. ఒకటేమో ఫోన్ ట్యాపింగ్ సిరప్, రెండేమో కాళేశ్వరం సిరప్, మూడేమో మొన్న ఈ కార్ రేస్ సిరప్. ఆయనకి ఎప్పుడైతే కడుపు నొప్పులు వచ్చినా, ఆయనకి కడుపు అప్సెట్ అయితే ఒకటి వేసుకుంటాడు అన్నట్టు. అని అంటే ఆయనకి ఏదైనా ఇబ్బంది జరిగితే ఇలాంటి దౌర్భాగ్యపు నిర్ణయాలు. తస్మత్ జాగ్రత్త రేవంత్ రెడ్డి, ఆ కొడక నువ్వు ఏమనుకుంటున్నావు? నీకు ఇచ్చినటువంటి రోజులు గడిచినాయి, 2 సంవత్సరాలు గడిచినాయి. ఏం చేసినావు? ఓ ఒక్క పనైనా మంచి పని చేసినావా రేవంత్ రెడ్డి? ఏది చెయ్యలే. చెయ్యకుండా ఇవాళ ప్రతిపక్ష నాయకుల మీద ఎవడైతే అడుగుతాడో వాళ్ళని నువ్వు ఇలా అనగదొక్కాలి, తొక్కాలని చూస్తే మాత్రము నిన్ను అదో పాతాలని తొక్కుతారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు.
కార్పొరేటర్ ప్రసన్న లక్ష్మి గారు ఉన్నారు. సో మీరు ఏమనుకుంటున్నారు, ఇప్పుడు కేటీఆర్ గారిని విచారణకు తీసుకెళ్తున్నారు, మన హరీష్ రావు గారి విషయంలో జరిగిందే మళ్ళీ ఇప్పుడు కూడా జరుగుతుందని చెప్పేసి అనుకుంటున్నారు.
కేటీఆర్ అన్న ఇప్పుడు ఈ సిట్ దాని ఉంది కదా, దానికి పూర్తిగా సహకరిస్తారు. ఎందుకంటే ఎలాంటి తప్పు చేయలేదు అన్న. ఇదేంటంటే మన రేవంత్ రెడ్డి గారు ఏదో చిన్నపిల్లలాగా గేమ్స్ ఆడినట్టు ఆడుతున్నాడు. ఇవన్నీ ఆయనకు అర్థం అవ్వట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన సీఎం అనేది మర్చిపోయి ఏదో చేయాలని అన్ని కేసులని అది పెట్టి టైంపాస్ చేస్తున్నాడు. అదే కాకుండా ప్రజల కోసం ఆలోచించి నేను సీఎం ఉండి ప్రజలకు ఏం చేయాలా దాని మీద దృష్టి పెడితే బాగుంటుంది.
సో అంటే ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఫోన్ ట్యాపింగ్ జరిగిందని చెప్పేసి బీఆర్ఎస్ శ్రేణులు అందరూ కూడా భయపడుతున్నారా? అసలు అది జరిగిందని చెప్పేసి మీకు అనిపిస్తుందా?
భయం ఎందుకు? ఆల్రెడీ ముందు జరిగినప్పుడు వాళ్ళే ఎలాంటి టైపింగ్ లేదని వాళ్ళే చెప్పారు. మళ్ళీ ఇప్పుడు వాళ్ళే చేస్తున్నారు. అంటే వాళ్ళకి భయం అవుతుంది. కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళకి భయమై ఇవన్నీ చేస్తున్నారు అంతే తప్ప ఇంక ఇందులో ఏం లేదు, జరగలేదు.
ఫోన్ ట్యాపింగ్ జరగలేదంటారు. మరి ఫోన్ ట్యాపింగ్ జరగకుండా కవిత నా ఫోన్ ట్యాప్ అయింది, మా హస్బెండ్ కూడా ఫోన్ ట్యాప్ చేశారని చెప్పేసి ఎలా ఆరోపిస్తారు?
అక్క కూడా అట్లా ఎందుకు మాట్లాడుతుందో మాకు కూడా అర్థం అవ్వట్లేదు. అంటే ఏదో పర్సనల్గా వాళ్ళ మధ్యలో ఏముందో మనకు తెలియదు, కానీ ఏదో అక్క కూడా అసలు ఏం ఆలోచించి మాట్లాడుతుందో, ఎవరన్నా చెప్తున్నారో మరి వాళ్ళ మాటలు విని మాట్లాడుతుందని మేము అనుకుంటున్నాం అంతే.
ఫోన్ ట్యాపింగ్ జరగకుండానే ఇంత ఇష్యూ అవుతుందా? ఇప్పుడు గతంలో ఉన్న సిఐడి వాళ్ళు వీళ్ళందరినీ కూడా విచారిస్తున్నారు, అధికారులని, సీనియర్ పోలీస్ అధికారులందరినీ కూడా.
అందరు విచారించినప్పుడు కూడా ఏం లేదని వాళ్ళే చెప్పారు కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు కొత్తగా చేయడం? అంటే ఇవన్నీ ఏమంటే కక్ష కట్టి పగగట్టి చేస్తున్నట్టే ఉంది ఇది అంతా. రేవంత్ రెడ్డి గారు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు అంతే.
డైవర్షన్ పాలిటిక్స్ అంటారు.
ఫస్ట్ ప్రజలకు ఏం కావాలా, స్కూల్ పిల్లలకి ఏం కావాలా, కాలేజ్ విద్యార్థులకు ఏం కావాలా, మహిళలకు ఏం కావాలా, ఆయన ఇచ్చిన 6 గ్యారెంటీల గురించి ఎక్కడ ప్రశ్నిస్తారో అని చెప్పి ఇలాంటి ఇబ్బందులు పెడుతున్నాడు మా కేటీఆర్ అన్నని.
అంటే ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్ వస్తున్నాయి, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ వస్తున్నాయి, అందుకే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ డైవర్షన్ ఎంచుకుందని చెప్పేసి అనిపిస్తుంది.
అంతే కదా. ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఇప్పుడు వాళ్ళు ఓటేయడానికి అడగడానికి పోతే మీ 6 గ్యారెంటీలు ఎక్కడ అని, ఆ ప్రభుత్వమే బాగుండే, మా కేసీఆర్ సార్ ఉన్నప్పుడే బాగుండే అని ఎక్కడ అంటారు అని ఇలాంటి కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది చేస్తున్నారు అంతే తప్ప ఎలాంటి లేదు.
ఆరోపణలన్నీ కూడా బీఆర్ఎస్ మీద చేస్తున్నారు.
ఈరోజు ఈవినింగ్ కూడా మా కేటీఆర్ అన్న క్లీన్గా వచ్చేస్తాడు బయటికి, మీరే చెప్తారు మాకు.
బీఆర్ఎస్ శ్రేణులు అందరూ కూడా ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసుని ఏ విధంగా చూస్తున్నారు?
ఇదంతా కక్ష సాధింపు చర్య అమ్మ, అందరికీ తెలుసు, ప్రజలకు తెలుసు, అన్ని పార్టీలకు తెలుసు, రేవంత్ రెడ్డి కూడా తెలుసు. ఇది ఉట్టుట్టిదే. ఈ అందరు చెప్పినట్టే డైవర్షన్ పాలిటిక్స్ అనేదే చేస్తాడు. ఎందుకంటే ఆయన ఏం చేస్తలేడు, ఆయనకి ఏం చేయాలనో కూడా తెలుస్తలేదు, నాలెడ్జ్ లేదు. ఒక కుటుంబాన్ని నడిపించాలంటేనే తెలివితేటలు కావాలి. ఈయనకి ఉన్న తెలివితేటలు ఏంది? ఏమైనా దొడ్డిదారిన పోయి సగబెట్టే లెక్కలు ఆయనకు వస్తాయి. ఇది ప్రభుత్వాన్ని నడపాలంటే వెనకకెళ్ళి పోయి చేసే పనులు కాదు కదా, బాజాబ్తా చేయాల్సిన పనులు ఉంటాయి. దావోస్కు పోయిండు, ఈయనకు భాష రాదు, ఇంగ్లీష్ రాదు. ఆ ఇంగ్లీష్ రాదనే దాని నుంచి తక్కువ చేసి కేటీఆర్ను ఓకే ఆ ఇంగ్లీషు బాత్రూమ్లు కడిగేటోళ్ళకి వస్తుంది, ఆ జాంగీలు అదేంది కడ్రాయర్లు అమ్మేటోళ్ళకి వస్తుంది. అది అంటే మళ్ళీ నీకు ఇంగ్లీష్ వస్తలేదంటే నువ్వు వాళ్ళకన్నా అధ్వానమా? కడ్రాయర్లు అమ్మేటోళ్ళకన్నా బాత్రూమ్లు కడిగేటోళ్ళకన్నా నువ్వు అధ్వానమా అని ఆయనకు ఆయనే చెప్పుకుంటుండు. ఎంత ఏంటంటే గెలవలేక బలాదూర్ అంటారు తెలంగాణలో. అది రాక ఆడరాక పాత గజ్జలు, గెలవలేక బలాదూర్ ఇవన్నీ వర్తిస్తాయి ఆయనకు. ఆయన దగ్గర పసలేదు, ఆ పార్టీ దగ్గర పసలేదు. అందులో ఏ నాయకత్వాన్ని కూడా ఒక రాష్ట్రాన్ని నడిపించే సత్తాలకు లేదు. ఇదన్నిటి నుంచి తప్పించుకోవాలి. దొంగ హామీలు ఇచ్చిర్రు, ఏడ పడితే ఆడ పట్టుకుంటారు. ఇప్పుడు ఏం చేయాలి? మీడియాను, టీవీలను, మనుషుల మైండ్ని అంతా కొన్ని రోజులు వేరే దిక్కు తిప్పాలి. ఇది 420 హామీలు ప్లస్ ఈ 6 గ్యారంటీల మీద నుంచి దృష్టి మార్చే కోసం ఇవన్నీ కథలు చేస్తుండే తప్ప ఇంకోటి ఏం లేదు.
సో ఈ ఫోన్ ట్యాపింగ్ అయితే జరగకుండానే ఈ ఆరోపణలన్నీ చేస్తున్నారు.
ఫోన్ ట్యాపింగ్ ఇప్పటిదాకా కేటీఆర్ గారు చెప్పిండ్రు ఏమని, ఫోన్ ట్యాపింగ్ అనేది పోలీసు వ్యవస్థలో ఒక భాగం. ఎందుకంటే నిరంతరం నిఘా పెడతారు వాళ్ళు. ఎందుకంటే అంతర్గతంగా ఏం జరుగుతుంది, బయట నుంచి ఏం జరుగుతుంది అనేది ఈరోజు ఈ కమ్యూనికేషన్, టెలికమ్యూనికేషన్స్ అనేది కీలక పాత్ర వహిస్తుంది. కాబట్టి ఏ దొంగ అయినా, దొర అయినా, లంగ అయినా ఏమైనా మాట్లాడుకుంటే ఫోన్లలో మాట్లాడతారు. వీటి గురించి ఎప్పుడు నిరంతరం భారత ప్రభుత్వం కూడా నిఘా వేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ బయట దేశాల నుంచి వస్తుంటారు టెర్రరిస్టులు, వాళ్ళకి ఏమన్నా స్థానం ఇస్తుర్రా అనేది గతంలో ఇందిరాగాంధీని మన రాజీవ్ గాంధీని హత్య చేసినప్పుడు శివరాసన్ గిట ఇక్కడ లోపలికి వచ్చినప్పుడు కొంతమంది మాట్లాడారు. ఆ దాడి మీద ఆ రోజు నిఘా సరిగా లేకనే ఆయన హత్య జరిగింది. నిఘా సరిగా ఉంటే టెలిఫోన్ల మీద వాళ్ళు దొరికేటోళ్ళు. అట్లనే ఈ ఏవైతే చెడు జరగకుండా ఉండాలి, ఈ అంతర్గతంగా ఏం జరుగుతుంది అనే దాని మీద పోలీస్ వ్యవస్థ నిరంతరం నిఘా పెడుతుంది. అది పోలీస్ వ్యవస్థ ట్యాపింగ్ చేస్తుంది. కేటీఆర్ ఎందుకు చేస్తాడు, హరీష్ ఎందుకు చేస్తాడు, కేసీఆర్ ఎందుకు చేస్తాడు? అదే తెలివిలేని లెక్కలన్నీ
ప్రభుత్వంతో ప్రమేయం లేకుండానే గతంలో ఫోన్ ట్యాపింగ్ జరిగింది.
జరుగుతుంది కదా. మా ప్రభుత్వానికి ఏం ట్యాపింగ్ ఉండదు, ఆ ప్రభుత్వం సంబంధం ఉండదు. ఇందాక చెప్పిండు ఎవరైనా ముఖ్యమంత్రి ఇది జరుగుతుంది దీని మీద మాకు రిపోర్ట్ ఇవ్వండి అంటే వాళ్ళు ఎట్లనో ఒకట్లా రిపోర్ట్ తీసుకొచ్చి ఇస్తుంది.
మరి కవిత ఎందుకు ఆరోపణలు చేసింది, నా ఫోనే ట్యాప్ అయిందని చెప్పేసి?
అమ్మా కవిత కూడా ఒక భాగమే. కవిత ఏమన్నా ప్రభుత్వ ఈ రాష్ట్ర ప్రజల కన్నా బయటికి పోయింది? ఆమె ఏమన్నా రాజా యువరాణా? ఆమె కూడా ఇక్కడ ఒక పౌరురాలు కదా, ఆమె మీద కూడా నిఘా పెడతారు, ట్యాప్ చేస్తారు. ఇప్పుడు రేవంత్ కవిత చేస్తలేడా? చేస్తాడు. ఎందుకంటే ఈమె నా దగ్గర ఒకటి చెప్తుండే, మళ్ళీ వాళ్ళ డాడీ గిట్ట రాత్రిపూట ఫోన్ చేసి డాడీ డాడీ నేను ఏదో ఉత్తిగా చేస్తున్నా అని చెప్తుందా ఏమన్నా? మరి నా దిక్కొచ్చి నీకు సాయం చేస్తా అని చెప్పిపోయింది కదా. మళ్ళీ కేటీఆర్ గిట్ట రాత్రి ఫోన్ చేసి అన్న అన్న తప్పనిసరి పరిస్థితులు నేను ఇటుంటున్నా, నేను అటే అన్న అని గిట్ట ఏమన్నా చెప్తుందా అని ఆమె మీద కూడా నిఘా పెడతాడు. కామన్ కదా. ఏ కవితమ్మ అంటే ఇక ఆమె ముఖ్యమంత్రి కావాలనో, మళ్ళీ ఆమె ఏది లిక్కర్ స్కామ్ల నుంచి ఏమైనా తప్పిస్తా అని గిట్ట ఏమైనా హామీలు దొరికినాయో బీజేపీతో కానీ దీంతో కానీ ఆమె ఇంకేమన్నా చేసిద్దో అవన్నీ ఏడ బయట రాగాలని ఆమె పోయి వాళ్ళకి భజన చేస్తుంది.
కాంగ్రెస్.
అంతేగాని ఇందులో
అంతే. ఆమె పసలేని మామ. ఎప్పుడైతే చెట్టుకు కొమ్మ అతికి ఉంటుందో అప్పటి వరకే ఆ కొమ్మకు విలువ. ఏనాడు చెట్టుకి ఇలా కొమ్మ ఇరిగిపోతుందో అది ఎండిపోతుంది, వాడిపోతుంది. ఇప్పుడు చెట్టు కేసీఆర్ అనే చెట్టు నుంచి ఇరిగిపోయిన కొమ్మ కవిత, అది ఎండిపోతుంది, కాలగర్భంలో కలిసిపోతుంది, అంతే కదా.
ఇప్పుడు ఏ విధంగా చూస్తున్నారు కేటీఆర్ గారిని ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఆయనకు కూడా నోటీసులు ఇచ్చి ఇప్పుడు విచారణ కూడా చేస్తున్నారు కాబట్టి రేపు కేసీఆర్ గారిని కూడా పిలిచే అవకాశం ఉంది. మొత్తం ఈ ఇష్యూని చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
చూడమ్మా, ఈ కేసు మీద ఆల్రెడీ అత్యున్నత న్యాయస్థానాలు కొట్టేసినాయి. ఈ కేసులో పసలేదని చెప్పేసి కూడా తేల్చేసినాయి. అయినా కూడా ఏదో ధారావాహిక సీరియల్ లెక్క, ఏదో డైలీ సీరియల్ లెక్క దాన్ని ఏదో లాగుతూ వస్తున్నారు. కానీ ప్రజలకు అర్థమైంది ఏది. ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్న ప్రతిసారి, మొన్న సర్పంచ్ ఎలక్షన్స్ అప్పుడు అలాగే చేసిండ్రు, ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఇట్లా ప్రజలను మభ్యపెట్టి ఏదో దృష్టి మరల్చే ప్రోగ్రామ్ చేస్తున్నారు తప్పిస్తే ఈ కేసులో ఎలాంటి ఆధారాలు లేవని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా కొట్టేసింది. మొన్న సర్పంచ్లకు ఆదరణ ఎలా వచ్చింది బీఆర్ఎస్ పార్టీకి అనేది వాళ్ళు చూసిండ్రు. కాబట్టి భయభ్రాంతులతో ఉంది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ 1600 కోట్ల నైని బొగ్గు స్కామ్ ను కేటీఆర్ గారు బయట పెట్టడం వల్లనే మళ్ళా తెల్లారి సిట్ నోటీసులు ఇచ్చి కేటీఆర్ గారిని పిలవడం జరిగింది. మొన్న రేవంత్ రెడ్డి గారి బామ్మర్ది సృజన్ రెడ్డి అక్రమ బొగ్గుగని కేసులో అక్రమ భూదందాలు ఏదైతే స్కామ్లు ఉన్నాయో, భూదందాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ బయట పెట్టడం వలన వెంటనే హరీష్ రావు గారిని పిలిచిండ్రు, ఇవాళ కేటీఆర్ గారిని పిలిచిండ్రు. కాబట్టి ప్రజలు అంత అవగాహన లేకుండా లేరండి. మీరు ఏదో మభ్యపెట్టి ఏదో అరెస్టు ఇది అట్లాంటి దృష్టి మరల్చే ప్రోగ్రామ్స్ చేస్తే ప్రజలు గమనించరండి. కాబట్టి ఈ కాంగ్రెస్ చేస్తున్న ద్వంద్వ వైఖరి, దృష్టి మరల్చే ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో ప్రజలు చీదరించుకుంటున్నారు. ఏది జరిగిన 2.5 ఏండ్లలో వాళ్ళు చేసిన ఎటువంటి పని కూడా ప్రజలకు ఉపయోగపడటం లేదు, ఏమీ లేదు. ఎన్నికలు వస్తున్నప్పుడల్లా డైవర్ట్ చేయాలి, ఇవాళ కాలయాపన చేయాలి. ఆయన దావోస్ అంటాడు, దావోస్ నుంచి అమెరికా పోయి ఎంజాయ్ చేస్తాడు. ఇలా తెలంగాణ ప్రజల పాలనను గాలికి వదిలేసి ఆయన ఫారిన్ పోయి ఎంజాయ్ చేస్తున్నాడు తప్పిస్తే తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ చేస్తుంది ఏమీ లేదు. మొన్న లగచర్ల భూస్కామ్ బయట పెట్టినాం, అన్ని రకాలుగా 2.5 ఏండ్లలో వాళ్ళు చేసిన అరాచక పర్వాన్ని బీఆర్ఎస్ పార్టీ బయట పెడుతుంది. కాబట్టి ఈ కుట్రపూరిత కేసులు పెడుతున్నారు అనేది వాస్తవము. ఇవాళ మా కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఉద్యమ సింహాలు. ఈ పిట్ట బెదిరింపులకు, ఈ నక్క వేషాలకు, ఈ జైళ్లకు, ఈ బెదిరింపులకు భయపడే వాళ్ళు కాదు. ఎన్నో కేసులు, ఎన్నో ఉద్యమాలు చేసి, ఎన్నో ఛేదించుకొని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. సాధించుకున్న రాష్ట్రాన్ని 10 ఏండ్లలో స్వర్ణ తెలంగాణ, బంగారు తెలంగాణ బాటలు నడిపించినాం. మరి ఇలా వచ్చిన కాంగ్రెస్ 2 ఏండ్లలోనే కాంగ్రెస్ అధోగతి పాలు చేస్తుంది తెలంగాణను. ఇవాళ ముందుకు పోవాల్సిన తెలంగాణను 10 ఏండ్లు వెనక్కి తీసుకుపోయింది. కాబట్టి మేము కొట్లాడతాం, ప్రజల పక్షాన ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా భయపడే దాఖలాలు లేవు. మేము ప్రజల కోసం కొట్లాడతాం. వాళ్ళు ఎన్ని కేసులు పెట్టినా భయపడేదే లేదు. డెఫినెట్ గా ఇవాళ భూస్కామ్ని బయట పెడితే రద్దు చేసిండ్రు. నిన్న హుటాహుటిన బట్టి గారు మీటింగ్ పెడతా అన్నాడు, ఏమైందండి?
వాళ్ళు చేసిన స్కామ్ బయటపడ్డదని చెప్పేసి ఎదురు తిరిగిండ్రని చెప్పేసి ఇవాళ దాన్ని రద్దు చేసిన దాఖలాలు కూడా చేస్తున్నాం. మరి అది నిజంగా సవ్యంగా ఉన్నది, ప్రజలకు ఉపయోగపడేది అయితే ఎందుకు రద్దు చేసిండ్రని నేను అడుగుతున్నా. ఇవాళ బీఆర్ఎస్ బయట పెట్టిన 1600 కోట్ల స్కామ్కి భయపడే కదా రద్దు చేసిండ్రు. కాబట్టి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఏమీ చెయ్యరు. డైవర్షన్ పాలిటిక్స్, ఎవరి స్కాములు వాళ్ళు, ఎవరి సంపాదనలో వాళ్ళు ఉన్నారు. వచ్చిన తెలంగాణ సంపాదనను ఢిల్లీ మూటలు కట్టడానికి సరిపోతుంది తప్పిస్తే తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ చేస్తుంది శూన్యం.
మరి ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసు విషయంలో కేటీఆర్ గారికి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు విచారణ కూడా జరుపుతున్నారు. రేపు కేసీఆర్ను కూడా పిలిచే అవకాశం ఉంది కాబట్టి అసలు ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు మొత్తాన్ని కూడా బీఆర్ఎస్ శ్రేణులంతా కూడా ఏ విధంగా చూస్తున్నారు?
ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు మొత్తం ఇప్పుడు ప్రజెంట్ ఏం నడుస్తుందంటే డైవర్షన్ పాలిటిక్స్ లాగా నడుస్తుంది. ఎందుకంటే ఇన్ని రోజులు లేనిది 2 సంవత్సరాల నుంచి ఫోన్ ట్యాపింగ్ కేసు నానబెడుతూనే ఉన్నారు. కానీ అందులో పసలేనట్టుగా సుప్రీంకోర్టు కూడా ఆర్డర్స్ ఇచ్చింది. అదేవిధంగా ఏంటంటే మళ్ళీ ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ విషయంలో హరీష్ రావు గారికి, మన కేటీఆర్ గారికి, మా గౌరవనీయులు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి నోటీసులు ఇవ్వడం అనేది చాలా హాస్యాస్పదమైనటువంటి విషయం. అదేవిధంగా ఎందుకంటే ఈరోజు హరీష్ రావు గారు సింగరేణి కుంభకోణంలో బయటపెట్టినందుకు ఆ రోజు సాయంత్రమే మన నోటీస్ పంపించారు. మరి కేటీఆర్ గారిని ఎందుకంటే మన మున్సిపల్ ఎలక్షన్స్ ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి మొత్తం రాష్ట్రాన్ని తప్పుదోవ పట్టే విధంగా ముఖ్యమంత్రి సిట్టు నోటీసులు ఇచ్చి మాట్లాడుతున్నారు. కానీ సిట్టులో మరి హరీష్ రావు గారిని ఎదుర్కోలేకపోయారు. మరి కేటీఆర్ గారిని ఇంకా ఏ విధంగా ఎదుర్కొంటారు? అదేవిధంగా మళ్ళీ ఈరోజు డీజీపీగా వ్యవహరిస్తున్నటువంటి శివధర్ రెడ్డి ఆ రోజు ఐజీగా, ఇంటెలిజెన్స్ చీఫ్ ఐజీగా కూడా వ్యవహరించారు. మళ్ళీ ఆయన కూడా దీంట్లో మళ్ళీ ముద్దాయే. మళ్ళీ సిపి సజ్జనార్ కూడా అడుగుతున్నాం ఈరోజు, మీ సిట్లు బిట్లు ఎన్ని వేసినా కేటీఆర్ గారు చేయని తప్పుకు భయపడే ప్రసక్తే లేదు. ఎన్ని సిట్లు ఇచ్చారు, ఎన్నిసార్లు పిలిచినా మేము ఇక్కడ రావడానికి సిద్ధంగా ఉన్నాం.
ఇటు కాంగ్రెసే కాదు బీజేపీ కూడా ఆరోపిస్తుంది, వాళ్ళపైన కూడా ఫోన్ ట్యాపింగ్ అనేది చాలా జరిగినవి, గత ప్రభుత్వం చేయించింది అని చెప్పేసి.
ఇప్పుడు చిన్న విషయం ఏంటంటే సింగరేణి విషయంలో మన ముఖ్యమంత్రి బావమరిది సృజన్ రెడ్డి గారు మన సింగరేణిలో కుంభకోణం చేశారు. రాష్ట్ర వాటం 51%, కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి 49% కూడా మళ్ళీ రావాలి. మళ్ళీ మన బొగ్గు శాఖల మంత్రి కిషన్ రెడ్డి గారు కూడా మళ్ళీ ఏం నోరెత్తకుండా దీన్ని వివరిస్తున్నాడు. కాబట్టి బీజేపీ కాంగ్రెస్ దొందు దొందు ఒకటే. కాబట్టి దాన్ని మేము ఇందులో బీజేపీ వాళ్ళ ట్యాపింగ్ చేసిన విషయం అవాస్తవాలు
అదే. సో ఇప్పుడు ఏదైతే ఈ డైవర్షన్ పాలిటిక్స్ అంటున్నారో, సో దాని అంతా కూడా అంటే మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ ఉన్నాయి, అందుకే ఇదంతా కూడా డైవర్షన్ పాలిటిక్స్ జరుగుతున్నాయి అంటారా?
అని తప్పకుండా అదే కోణంలో జరుగుతుంది. ఇంతకుముందు గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కూడా ఆ విధంగా చేశారు. ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్ విషయంలో కూడా సిటీ విచారణ కోసం పిలుస్తున్నారు.
అంతే తప్ప దీంట్లో ఏం లేదు. ఏం పీక్కుంటారో పీక్కోమని చెప్తున్నాము, ఏం పీకలేకపోతున్నాడు. మన ముఖ్యమంత్రి గారు దావోస్ కిందకి వెళ్ళారు. దావోస్కి వెళ్ళి ఇక్కడ డైవర్షన్ పాలిటిక్స్ ఇక్కడ చేస్తున్నారు కాబట్టి ఈ ముఖ్యమంత్రిని నిలదీసేంత వరకు, గల్లా పట్టుకుని అడిగేంత వరకు మేము నిలదీస్తూనే ఉంటాం. తప్పకుండా మేము ఎన్ని విచారణలు చేసినా, ఎన్ని సిట్లు చేసినా మేము తప్పకుండా హాజరవుతాం. మా నివేదిక మేము సమర్పిస్తాం. Okay, thank you.